Simhadri ఈ పేరు వినగానే జూనియర్ ఎన్టీఆర్ గారు సింగమలైగా చేసినటువంటి ఆ రచ్చ మనకు గుర్తొస్తుంది. ఇప్పటికీ ఆ పేరు వినగానే గూస్ బంప్స్ వస్తూ ఉంటాయి. అండ్ ఇప్పటికీ ఆ మూవీ క్రియేట్ చేసినటువంటి ఇంపాక్ట్ ఎలా ఉందో తెలుసుకోవాలంటే కొన్ని బండ్లపై ఇప్పటికే మనం సింహాద్రి అనే స్టిక్కర్స్ చూస్తూ ఉంటాం. అంతలా ఈ మూవీ మ్యాజిక్ చేసింది అండ్ మాస్ ఆడియన్స్కి అంతలా ఎక్కేసింది అనేది చెప్పుకోవచ్చు. అండ్ తెలుగు సామ్రాజ్యానికి, అదే తెలుగు సినిమా సామ్రాజ్యానికి మరో మాస్ హీరో అందించినటువంటి డైరెక్టర్ రాజమౌళి గారు మొదటి చిత్రం స్టూడెంట్ నెంబర్ వన్ అండ్ రెండో చిత్రం సింహాద్రితో ఇండస్ట్రీ రికార్డ్స్ అన్ని కొల్లగొట్టేసి అండ్ జూనియర్ ఎన్టీఆర్ గారితో తను తీసినటువంటి మొదటి రెండు చిత్రాలు కూడా మంచి విజయాలు అవ్వడమే కాకుండా సింహాద్రి చిత్రంతో ఉన్నటువంటి రికార్డ్స్ అన్నిటిని కూడా ఈ సింగమలై తూడ్చేశాడు టాలీవుడ్ ఇండస్ట్రీకి సంబంధించి అయితే చెప్పుకోవచ్చు. అండ్ తను క్రియేట్ చేసినటువంటి రికార్డ్స్ ఏంటంటే వంద రోజులకు గాను నూట యాభై కేంద్రాలు అండ్ నూట యాభై రోజులకు గాను అరవై మూడు కేంద్రాలు, నూట డెబ్బై ఐదు రోజులు అంటే సిల్వర్ జూబ్లీ యాభై రెండు కేంద్రాలలో ఆడి ఇప్పటికీ ఆ సిల్వర్ జూబ్లీని టచ్ చేసినటువంటి చిత్రమే లేదు. అన్ని కేంద్రాల్లో రన్ అయినటువంటి చిత్రం మాత్రం ఇప్పటికీ ఏది లేదు. అండ్ రెండు వందల రోజులకు గాను పదహారు కేంద్రాల్లో రన్ అయింది సింహాద్రి చిత్రం. అండ్ ఇలా ఆల్ టైమ్ ఇండస్ట్రీ హిట్గా నిలిచి సింహాద్రి చిత్రం నేటికి ఇరవై ఒక్క సంవత్సరాలు కంప్లీట్ చేసుకున్న సందర్భంగా ఈ విషయాలన్నీ ఈ వీడియోలో అయితే ఒకసారి గుర్తు చేసుకున్నాం. అండ్ ఇది గైస్ ఇవాళ వీడియో. అండ్ మరిన్ని వీడియోస్ కోసం ఫాలో అవ్వండి.